రామరాజుపాలెం కాలువ పనులు గత 4 రోజులు బట్టి జరుగుతుంది. గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క పంట కాలువ కానివ్వండి, ఒక్క డ్రైనేజీ కానివ్వండి, ఏది కూడా తవ్వినటువంటి పరిస్థితి లేదు. రైతు బాంధవుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి పంట కాలువ, మురుగు కాలువలో మొత్తాన్ని కూడా తవ్వాలని చెప్పేసినని ఆయన ఆదేశాలు జారీ చేయడం, దాని ప్రకారంగా ఈ రోజున నామినేటెడ్గా కాకుండా కాంట్రాక్టర్ను పిలిచి కాంట్రాక్టర్ ద్వారా ఈ రోజున పనులు చేసేటటువంటి పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉంది. ఇలాంటి ఈ పరిస్థితిలో ఇక్కడికి వచ్చి ఈ రోజున పెడన దగ్గర రామరాజుపాలెం దగ్గరికి వచ్చి ఈ రోజున కాలువ కూడా మేమందరం కూడా పరిశీలించడం జరిగింది. ఈ కాలువ గత 5 సంవత్సరాల బట్టి తవ్వపోతంలో పూడుకుపోయి గొర్రపు డెక్క కూడా మనుషులు నడిచి ఆ దగ్గరికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే డ్రైన్లు కూడా తవ్వేటటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే ధాన్యం తూసి ఇప్పటికి సుమారు 7 నెలలు అయినా సరే ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి 1500 కోట్లు రైతులకు బకాయి పెట్టేసేస్తే, మొన్న చంద్రబాబు నాయుడు గారు 1000 కోట్లు మొదటిసారిగా 1000 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది ధాన్యం డబ్బులు. ఒక 2 రోజుల్లో ఎవరైతే ధాన్యం తూశారో వాళ్ళ ఖాతాల్లో 2 రోజుల్లో ఆ 1000 కోట్లు కూడా పడుతుంది. ఉన్నది కూడా ఇచ్చేటువంటి పరిస్థితి కూడా రేపొద్దున దవగానే అది కూడా ఇస్తారని చెప్పేసానని, ఇలాంటి ప్రభుత్వాన్ని మనం అందరం కూడా ఎన్నుకున్నందుకు మనం హర్షించదగినటువంటి విషయం ఏంటంటే అన్ని విషయాల్లో కూడా చంద్రబాబుకి అవగాహన ఉంది కాబట్టి ఆయన చేసే మనస్తత్వం ఆయనకు ఉంది, ఆయన చేస్తాడని చెప్పేసారని మేము అందరూ కూడా హర్షిస్తున్నారు ఈ రోజున ఈ పంట కాలువలు కానీ రైతులు కానీ.